హలో హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటంటే మా పాప ఎక్కువ నలుగుతూ ఉందన్నమాట. ఆరోగ్యపరంగా మంత్లీకి ఒక 2-3 టైమ్స్ దాకా ఆరోగ్యపరంగా నలుగుతూనే ఉంటుంది. ఎక్కువ మొండి చేస్తుంది, చిరాకు పడుతుంది, ఊరికూరికే ఏడుస్తుంది. సో అందుకోసం అనేసి మేము annamayya districtలో ఉంటున్న sambepalli mandal దగ్గర nalla gangamma temple అనేది ఉందండి. ఇక్కడ అమ్మవారు గంగమ్మ తల్లి అన్నమాట, nalla gangamma తల్లి అని పేరు అనమాట. ఈ అమ్మవారి గర్భగుడికి ఎదురుగా ఒక దేవరాయి అనేది ఉంటుంది. ఆ దేవరాయి పైన ఎవరైనా వృద్ధులు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, ఆరోగ్య సమస్యల పరంగా నలుగుతూ ఉన్నారనుకోండి, ఎక్కువ చిన్నపిల్లలకైతే బాలగ్రహ దోషాలు ఇటువంటివి ఉంటాయి కదండి. సో అలాంటి వాటి వల్ల కానీ ఎక్కువ మొండికి చేసిన, చిరాకు పడిన, ఊరికూరికే ఏడుస్తూ ఉన్నా, ఇలాంటి చిన్న చిన్నటివి ఆరోగ్య సమస్యలు ఉన్నా, మరియు పెద్దవాళ్ళు హెల్త్ పరంగా మోకాళ్ళ నొప్పులు అంటూ, నడుము నొప్పులు అంటూ, లేకుంటే ఏదైనా అంటారు కదండి పెద్దవాళ్ళకు దయ్యం పునింది అది ఇది అంటూ ఉంటారు కదా. సో అలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా కూడా ఇక్కడ గర్భగుడిలో అమ్మవారికి ఎదురుగా ఉన్న దేవరాయి మీద మనం పొల్లు దండాలు పెట్టినట్టు ఒక 3 పొల్లు దండాలు పెట్టి మనం పొల్లి ఆ దేవరాయి పైన పొల్లి లేచామని అనుకోండి, సో మనకున్నటువంటి ఆరోగ్య సమస్యలు కానివ్వండి, వేరే ఇతర సమస్యలైనా కానివ్వండి, అన్నీ పోతాయన్నమాట. ఇది ఎప్పటి నుంచో వస్తున్న నమ్మకం అన్నమాట అండి. మన పెద్దల నుంచి మనకు వస్తున్నటువంటి నమ్మకము. సో ఆ నమ్మకం మీద అయితే ఇక్కడ అందరూ వెళ్ళి అలా చేస్తూ ఉంటారన్నమాట. సో ఆ పర్పస్ మీదనే నేను ఇదే టెంపుల్కి వెళ్ళి మా పాపని ఆ దేవరాయి మీద పొర్లించుకొని వచ్చానన్నమాట. సో మా పాప అయితే ప్రజెంట్ ఇప్పుడు ఏం మొండి చేయకోకుండా హ్యాపీగా బాగా మంచిగా పాలు తాగుతుంది, ఆరోగ్యపరంగా మంచిగా ఉంది. సో ఎక్కువ ఏడవకుండా చిరాకు పడకుండా కూడా ఉందండి. ఇక్కడ ఇంకొకటి అండి, ఇక్కడ ఈ nalla gangamma temple దగ్గర చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళకు కానివ్వండి, వృద్ధులు కానీ ఎవరైనా కూడా మంత్రించుకుంటారు కదా అండి, మంత్రం తగిలితే తగ్గిపోయింది అంటారు కదా. సో అలా మంత్రించడం కూడా ఇక్కడైతే జరుగుతుంది. ఒక పెద్ద అయినా మంత్రం కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో మీకు కూడా ఇలాంటి సమస్యలు ఏవైనా ఉంటే గన ఈ దేవరాయ దగ్గరికి వెళ్ళండి. ఇక్కడ annamayya districtలో sambepalli mandal దగ్గర nalla gangamma తల్లి టెంపుల్ ఉంది. ఈ టెంపుల్లో దేవరాయ అనేది ఉందండి. సో ఇక్కడికి వెళ్ళి మీరు కూడా ఇలా దర్శనం చేసుకోండి. మీకు కూడా ఇలాంటి సమస్యలు ఉంటే పోతాయి. సో ఇది ఒక చిన్న నమ్మకం అనమాట అండి. సో నమ్మకంతో టెంపుల్కి వెళ్ళండి, చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.